పల్లెటూరు పట్టణాలకి పట్టుకొమ్మలు అన్నట్టుగా అది ఆ మాట ఎంత నిజం. పల్లెటూరులో ఉన్న స్కూల్స్ అంటే చాలామంది విలేజెస్లో స్కూల్స్ అంటే చాలా తక్కువ చూపు చూస్తారు, ఏదో సిటీస్లో అయితే ఇంకా బాగా ఎడ్యుకేట్ చేస్తారు అనుకుంటాం. అలాంటి ఆలోచన నుంచి బయటికి తీసుకురావటానికి ఈ రోజున ఒక మంచి స్కూల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మన దెందులూరులో 1997లో స్థాపించబడి ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ప్రజ్ఞా స్కూల్ని ఈ రోజున మీకు పరిచయం చేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఈ ప్రజ్ఞా స్కూల్ నిర్వహిస్తున్నటువంటి సువర్చలాదేవి మేడం గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ స్కూల్ యొక్క సక్సెస్ ఎంత మేరకు ఉందనేది మనం ఈ రోజున తెలుసుకుందాం. నమస్తే మేడం, ఈ స్కూలు ఎప్పుడు స్థాపించబడిందండి?
నమస్తే. మాది ప్రజ్ఞ స్కూల్ అనేది 1997లో స్టార్ట్ అయ్యింది. నియర్లీ ఒక 30 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి. ఈ 29 ఇయర్స్ సక్సెస్ఫుల్గా మేము ఎంతో మా దగ్గర చదివిన పిల్లలు చాలా గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. ఫారెన్లో వెళ్ళి సెటిల్ అయ్యారు, డాక్టర్స్, ఇంజనీరు. ఒక బాబు అయితే కలెక్టర్ కూడా అయ్యాడు, ధర్మతేజ అని బాబు, బ్యాంక్ మేనేజర్ వాళ్ళ అబ్బాయి. ఈ స్కూల్ నుంచి ఇంత చిన్న స్కూల్లో చదివి అంతంత డెవలప్ అయ్యారంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎక్కడి వరకు ఎందుకు, మా బాబు కూడా ఇక్కడే చదివి 7th వరకు మా దగ్గరే చదివి వెళ్ళాడు. ఇప్పుడు హైకోర్టు ఏజీపీ అయ్యాడు తను కూడా. నేను చాలా గర్విస్తాను మా స్కూల్లో చదివిన పిల్లలందరూ ఇంత డెవలప్ అయ్యారు అని చెప్పి.
నిజమే, ఒక మంచి మాట ఉంటుంది కదా, తలొంచి నన్ను చూస్తే నిన్ను తలెత్తుకునేలాగా చేస్తానంటది ఏది ఒక పుస్తకం. నిజమే, పల్లెటూరులో చదువులే కదా అనుకుంటాం. నిజమే, ఎక్కడి నుంచి చదివిన వాళ్ళు ఇంత గొప్ప స్థాయికి వెళ్ళారంటే చాలా అది అభినందనీయం. ఇక్కడ చాలా ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయేమో అని అనుకుంటాం. మేడం నిజమేనండి?
చాలా తక్కువ ఫీజులు. బయట ఒకరోజు ఆ రోజు కష్టపడి ఆ రోజు కూలి పనికి వెళ్ళిన పేరెంట్స్ కూడా ఉన్నారు, పిల్లల్ని పంపించే పేరెంట్స్ కూడా ఉన్నారు మా దగ్గర. ఆ రోజు కష్టపడి కూడా ఇక్కడ చదివిస్తున్నారు, ఈ స్కూల్లో చదివిస్తున్నారంటే మా ఫీజులు ఎంతో ఆలోచించండి మీరు. మా కార్పొరేట్ స్కూల్కి సంబంధించి అక్కడ విద్య కన్నా మా దగ్గరే బాగుంటుందని నేను గర్వంగా చెప్తాను.
సో నిజంగా చాలా గ్రేట్ అండి. పల్లెటూర్లు అంటే మ్యాక్సిమం రైతులు కానీ, తర్వాత ఈ విలేజెస్లో ఈ పల్లెటూరులో వ్యవసాయ పనులు చేసుకున్న వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చదివించాలని చాలామంది చక్కగా ఎవరైనా కానీ కష్టపడేది పిల్లల భవిష్యత్తు కోసమే. సాధారణంగా ప్రైవేట్ స్కూల్లో అయితే చాలా ఎక్కువైపోద్దని చాలామంది అనుకుంటారు. నేను చెప్పేది ఒక విషయమేనండి, అంటే ఈ ప్రైవేట్ స్కూల్ అనగానే అందరికీ ఒకలాంటి అభిప్రాయం ఏంటంటే ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయి, మనం చదివించలేమేమో అని చాలామంది అపోహలో ఉంటారు. అలా మేడం చెప్తున్నట్టుగా మరి కూలి పనులు చేసుకునే పిల్లలు కూడా ఇక్కడ చదివి ఒక ఉన్నతమైన ఆ శిఖరాలు ఎక్కుతున్నారంటే అది చాలా అభినందనీయం.
మా స్కూల్ స్టార్ట్ అయ్యి 30 ఇయర్స్ అయ్యి చాలామంది పిల్లలు చాలా చాలా గొప్పవాళ్ళు అయ్యారు. అదే గొప్పగా అయ్యారని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నా. ఫీజులు అని అంటారు, ప్రైవేట్ స్కూల్స్ రావడానికి చాలామంది భయపడతారు. కానీ మేము చేసే సాయం ఎవరికి చెప్పం. కానీ మా దగ్గర నుంచి చాలామంది సాయపడి వెళ్ళిన వాళ్ళు గొప్ప గొప్ప పరిస్థితుల్లో ఉన్నారు, ఇప్పుడు గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు పిల్లలు.
అందుకని చెప్పి ప్రైవేట్ స్కూల్స్ అమ్మ ఫీజులు ఎక్కువ అని చెప్పి భయపడకండి. పిల్లల్ని చదివిస్తే విద్యతోనే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు తప్ప మీరేదో పొలాలు ఇచ్చేసి లేకపోతే ఏమైనా ఇళ్ళు ఇచ్చేసి స్థలాలు ఇచ్చేసి ఇలా డెవలప్ చేద్దాం పిల్లల్ని మీరు కష్టపడి ఆ పిల్లలకి చదువు లేకుండా చేసిన తర్వాత వాళ్ళు ఏం గొప్పవాళ్ళు ఏం అవ్వరు. చదువుతోనే ప్రతి వ్యక్తి తన స్థితిని మార్చుకుంటాడు, తన ఫ్యామిలీ స్థితిని మారుస్తాడు, తన ఊరు స్థితిని మారుస్తాడు, తన దేశ స్థితిని కూడా ఓన్లీ ఒక్క చదువుతోనే మారుస్తాడని మేము నమ్ముతాం. పిల్లలకి కూడా మేము అదే చెప్తాం. ఆ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ అందరూ మ్యాక్సిమం బీఈడి టీచర్సే. టీచర్స్ కూడా హార్డ్ వర్క్ చేస్తారు. పిల్లల్ని మ్యాక్సిమం అక్షరాలు రాని వేరే స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని కూడా వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళు చదివేటట్టు చేసి వాళ్ళు ఫుల్ కేర్ ఉంటుంది పిల్లల మీద. మోస్ట్లీ మ్యాథ్స్, ఇంగ్లీషు కేర్ తీసుకుంటారు. మ్యాక్సిమం టీచర్లు పిల్లలకి ఏమన్నా నేర్పించడానికి, వాళ్ళ విలువలు నేర్పించడానికి, చదువు నేర్పించడానికి మ్యాక్సిమం 100% ఇస్తారు. అంత కష్టపడతారు ఇక్కడ వర్క్ చేసే టీచర్లు. స్కూల్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత ప్రశాంతంగా, ఎంత నీట్గా, ఎంత బాగుంటుందో అనేది స్కూలు. దూరం నుంచి వచ్చిన పిల్లలకు కూడా ఇక్కడ ఆహ్లాదంగానే ఉంటుంది. ఆడుకోవడం కానీ, పిల్లల టీచింగ్ కానీ, పిల్లలు ఏమన్నా చెప్పడం కానీ, టీచర్స్ ఏమన్నా వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం కానీ, ఏని డౌట్ ఉన్నా ఎప్పుడు కూడా పిల్లలకి అందుబాటులోనే టీచర్స్ ఉంటారు. ఒక తామర పుష్పం అనేది ఎక్కడ బురదలో పుడుతుంది. మనం ఆ బురదను చూసి అందరం అసహించుకుంటాం. కానీ ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరు పెట్టుకోవడానికి కానీ దాన్ని ఏదన్నా చేయడానికి కానీ అది యూజ్ అవ్వదు. ఒక దేవుడి పద్మాల దగ్గరికే ఆ పుష్పం వెళ్ళి చేరుద్ది. దేవుడి దగ్గర తప్ప తామర పద్మాన్ని మనం ఎక్కడా చూడలేం. అలాగే మా స్కూల్కి వచ్చిన ప్రతి వాళ్ళని ఒక లోటస్లా, ఒక తామర పువ్వులు అంత పవిత్రంగా, అంత గొప్పవాళ్ళుగా తయారు చేయడానికి మా సిబ్బంది మేము కూడా ప్రయత్నిస్తూనే ఉంటాం. దూరం నుంచి వచ్చే పిల్లలకి వ్యాన్ సౌకర్యం కలదు. వాళ్ళ పేరెంట్స్ ఒకవేళ లేట్ అయినా కూడా పిల్లలు మా దగ్గరే ఉంటారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంత కేర్గా చూసుకుంటాం పిల్లలను. మా ప్రజ్ఞా స్కూల్ తరపున 2025-26కి అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాం. Thank you.